హరే కృష్ణ, అందరికీ నమస్తే అండి. ఇప్పుడు ఈ వీడియో చేయడానికి కారణం ఏంటంటే, చిత్తూరు చిత్తూరుకు చెందిన ఒక DSC అభ్యర్థి రెండు వేల ఇరవై ఐదు DSCలో ఎన్ని అవకతవకలు జరిగాయంటే అన్ని అవకతవకలు జరిగాయి. చిత్తూరుకు చెందిన ఒక అభ్యర్థికి మెరిట్ లిస్ట్లో ఉంది, సెలక్షన్ లిస్ట్లో ఉంది, నువ్వు కాల్ లెటర్ వచ్చింది, ట్రైనింగ్ కూడా అయింది, కానీ పోస్టింగ్ లేదు. ఎందుకలా? ఆ పోస్ట్ ముందే అమ్మేసుకున్నారా? మరి అలాంటప్పుడు ట్రైనింగ్ వరకు ఎందుకు తీసుకొచ్చారు? కాల్ లెటర్ ఎందుకు పంపించారు? మెరిట్ లిస్ట్లో ఎందుకు ఉంది? సెలక్షన్ లిస్ట్లో ఎందుకు ఉంది? ఎందుకు వ్యక్తిగత మెసేజ్ పంపించారు? ఇవన్నీ చేశారు, కానీ పోస్టింగ్ లేదు. ఇదేం న్యాయం అండి? చిత్తూరుకు చెందిన అభ్యర్థి అండి. ఇదే కాకుండా ట్రై గిరిజనుల ఉద్యోగాలు వాళ్ళకే, ట్రైబల్ ఉద్యోగాలు వాళ్ళకే ఇవ్వాలి కదండి. అవి కూడా ప్లెయిన్ ఏరియాలో కలిపేశారు. పోనీ ప్లెయిన్ ఏరియాలో కలిపేశారు అంటే ఏమన్నా అవకాశాలు ప్లెయిన్ ఏరియా వాళ్ళకి మాత్రం సవ్యంగా ఇచ్చారా అంటే లేదు. రిజర్వేషన్ ప్రక్రియ అనేది సరిగ్గా అమలు అవ్వలేదు. ఓపీ ఓసీ అంటే ఒక క్యాస్ట్ కాదండి, ఓపెన్ కేటగిరీ అంటే ఓపెన్ కేటగిరీ అంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ అందరూ వస్తారు, మార్క్స్ మెరిట్ బట్టి వస్తారు. అలా కాకుండా చాలామందిని ఏం చేశారంటే, అందరినీ అని చెప్పను, చాలామందిని బీసీ ఎక్కువ బీసీలకు జరిగాయండి అన్యాయం. ఏంటంటే బీసీల్లో ఓపెన్ కేటగిరీలో ఇవ్వకుండా మెరిట్ వచ్చినా కూడా వాళ్ళు రిజర్వేషన్ కేటగిరీలో పంపించారు. అంటే అప్పుడు బీసీ కేటగిరీ అభ్యర్థులు నష్టపోయినట్టే కదా, ఇప్పుడు రిజర్వేషన్ వాళ్ళు నష్టపోయినట్టే కదా. ఇలాంటి అవకతవకలు ఎన్ని చేస్తారు సార్? కోర్టులు చెప్తున్నాయి. ఇప్పుడు మీద కొంచెం మాకు న్యాయస్థానం అంటే కొంచెం గౌరవం పెరిగింది. ఎందుకంటే ఇలా అన్యాయం చేయడం కరెక్ట్ కాదు, గిరిజనులకు అన్యాయం చేయడం కరెక్ట్ కాదు, పేదవాళ్ళకి సామాన్యుడికి న్యాయం చేయాలి, లేదంటే కోర్టుల మీద నమ్మకాలు ఉండవు అని కోర్టులు చెప్తుంటే కొంచెం కోర్టుల మీద మాకు కొంచెం ఇప్పుడిప్పుడే నమ్మకం కలుగుతుందండి. కోర్టులైనా సరే ఈ ఏ ప్రభుత్వమన్నా కానివ్వండి, తప్పు చేసిన వాళ్ళకి బుద్ధి చెప్పాలి ఖచ్చితంగా. ఈ రెండు వేల ఇరవై ఐదు DSCలో జరిగిన అవకతవకల్ని సరిచేయాలి. మరీ దారుణంగా ట్రైనింగ్ అయ్యాక కూడా పోస్ట్ ఇవ్వకపోవడం అంటే ఏమనాలండి? ఇలాంటి వాళ్ళు ఈ ఈ ఈవిడ ఈ క్యాండిడేటు బయటకు వచ్చి కోర్టులో కేసేశారు. ఎంతమంది కోర్టు వేయడా కోర్టుకు వేయడానికి డబ్బులు లేకుండా కూడా ఇంట్లోనే ఉండిపోయారు. అమ్మో మనకి భయపడి ఉండిపోయిన వాళ్ళు ఇంకెంతమంది ఉన్నట్టు. ధైర్యంగా ముందుకొచ్చిన వాళ్ళు ఒకరు ఇద్దరైతే, ధైర్యం లేకుండా మనం పెట్టుకోవాలి, లాయర్ ఖర్చు పెట్టుకోవాలి, కోర్టులకు పెట్టుకోవాలి అని డబ్బులు లేక ఉండేవాళ్ళు ఇంకెంతమంది. ఫ్రీ లీగల్ హెయిర్ ఉందని కూడా తెలియని వాళ్ళు ఇంకెంతమంది ఉన్నారు. ఇలాంటి వాళ్ళందరి గురించి కూడా ఆలోచించి న్యాయాధిపతులు, న్యాయాధీశ్వర్లు తీర్పునివ్వాలి. ఈ ప్రభుత్వమే కాదు, ఏ ప్రభుత్వం నోటిఫికేషన్ల మీద వాళ్ళ ఇష్టానుసారం రుద్దకుండా ఉండేలా చేయాలి. లేకపోతే ఫ్యూచర్ జనరేషన్స్ లాస్ అయిపోతారండి.